ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం ఇటీవల నెల్లూరు జిల్లాలో కలిసింది. ఈ కందుకూరు నియోజకవర్గంలో హోరాహోరీగా టీడీపీ వైసీపీ మధ్య పోటీ జరిగింది. కందుకూరు ఎమ్మెల్యేగా ఉన్న మానుగుంట మహీధర్ రెడ్డిని కాదని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ కు నియోజకవర్గం బాధ్యతలు అప్పగించారు. ఆయనకే టికెట్ ఇచ్చారు. అయితే అప్పటి వరకు టీడీపీలో దివి శివరాం ఒక వర్గంగాను, ఇంటూరు నాగేశ్వరరావు ఒక వర్గ ఒక వర్గంగాను, ఇంటూరు రాజేష్ మరో వర్గంగాను ఉన్నారు. ఎప్పుడైతే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ను ఎప్పుడైతే కందుకూరు పంపాడో వెంటనే ఇంటూరు నాగేశ్వరరావుకు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు టికెట్ ప్రకటించారు. అదే సమయంలో నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రభావం చూపారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీగా టీడీపీ నుంచి పోటీ లేక రంగంలోకి దిగిన నేపథ్యంలో టీడీపీలో ఉన్న వర్గాలన్నీ ఏకం చేశారు. ఈ టీడీపీ వర్గాలన్నీ ఏకమైన తరువాత ఇక్కడ టీడీపీకి బలం చేకూరింది. మరోపక్క మా ఎమ్మెల్యేగా ఉన్న మానుగుంట మహీధర్ రెడ్డిని కాదని బుర్రా మధుసూదన్ యాదవ్కు టికెట్ ఇవ్వడంతో ఇక్కడ కొంత అసంతృప్తి అయితే ఒకటి రెడ్డి సామాజిక వర్గం నుంచి వచ్చింది, బీసీ సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చారన్న అసంతృప్తి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో ఇక్కడ నెక్కు నెగ్గా మారింది. బొర్రా మధుసూదన్ యాదవ్, ఇంటూరు నాగేశ్వరరావు ఇద్దరిలో ఎవరు గెలుస్తారనేది విషయాన్ని చెప్పలేని పరిస్థితి. ఇక్కడ పోటీ పోటా పోటీగా ఉంటుంది. ఇక్కడ ప్రకాశం జిల్లా ప్రభావం ఎక్కువ ఉంటుంది. అయినా ఇక్కడ బుర్రా మధుసూదన్ యాదవ్, ఇంటూరు నాగేశ్వరరావు మధ్య పోటీ హోరాహోరీగా సాగింది. ఈ హోరాహోరీ పోటీలో ఎవరు గెలుస్తారన్న విషయం చెప్పలేని పరిస్థితికి దారి తీసింది. channel nine ఎగ్జిట్ పోల్లో కూడా ఇది తేలాల్సి ఉంది. అయితే పోల్స్ లోనే ఇది నాలుగో తేదీ ఈ విజయం ఎవరిని వరిస్తుందన్న విషయం తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. కందుకూరు నియోజకవర్గం మొత్తం రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదమూడు ఓట్లున్నాయి. దీనిలో పోలైన ఓట్లు రెండు లక్షల మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు ఓట్లు. దీనిలో పురుషులు ఒక లక్ష ఒక వెయ్యి మూడు వందల ముప్పై మూడు, దీనిలో స్త్రీలు ఒక లక్ష ఇరవై రెండు వేల మూడు వందల తొంభై నాలుగు మంది, అదర్స్ ఒక్కరే. వీరందరూ ఓటు హక్కు వినియోగించుకున్నారు. హైయెస్ట్ ఓటు కూడా వినియోగించుకున్నారు. అయితే ఇక్కడ హైయెస్ట్ ఓటు ఉపయోగించుకోవడం వల్ల తెలుగుదేశం పార్టీ తమదే విజయమని, వైసీపీ తమ సంక్షేమ కార్యక్రమాల వల్ల తమకు ఓటేశారని చెప్తున్నాయి. ఇక్కడ ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారన్న విషయం చెప్పలేని పరిస్థితి.